నమస్కారం. మనందరి జీవితాల్లో ఈ ఉరుకుల పరుగుల ప్రపంచంలో ప్రశాంతత అనేది ఓ పెద్ద సవాలుగా మారింది కదా. మరి దీనికి సమాధానం ఎక్కడుంది? బహుశా మన ప్రాచీన జ్ఞానంలోనే ఉందేమో. ఈరోజు మనం గీతలోని కొన్ని సులువైన సూత్రాలు మనకు ఎలా దారి చూపిస్తాయో తెలుసుకుందాం. ఇక్కడ చూస్తున్న ఈ శ్లోకం భగవద్గీతలోనిది. చూడటానికి చిన్నది అయినా దీనిలో ఎంతో లోతైన అర్థముంది. సత్యం, కోపం లేకపోవడం, త్యాగం, శాంతి ఇవన్నీ కాలంతో సంబంధం లేకుండా మనకు దారి చూపే గొప్ప పాఠాలు. మంచి ప్రశ్న కదూ? వేలలేళ్ల క్రితం చెప్పిన మాటలు ఇప్పటి మన ఆధునిక జీవితంలో మనశ్శాంతిని ఎలా తీసుకురాగలవు? ఆశ్చర్యంగా ఈ ప్రశ్నకు సమాధానం మనకు చాలా సులభమైన రూపంలో దొరుకుతుంది. ఒక చిన్న పాప కోసం రాసిన కథల రూపంలో. ఆ కథల ద్వారా ఈ గొప్ప సద్గుణాల గురించి మనమిప్పుడు తెలుసుకుందాం. సరే, అయితే మనం మొదలు పెడదాం. మన మొదటి సద్గుణం సత్యం, అంటే నిజం పలకడం. అబద్ధానికి నిజానికి మధ్య ఉన్న తేడా ఏంటి? ఆ తేడా మన మనసుపై ఎలాంటి ప్రభావం చూపుతుంది? ఈ విషయాన్ని మనం రుషిక అనే ఓ చిన్న పాప కథ ద్వారా చాలా తేలిగ్గా అర్థం చేసుకుందాం. అదో అందమైన ఉదయం. రుషిక తనకి ఎంతో ఇష్టమైన బొమ్మతో ఆడుకుంటోంది. కాని ఆడుకుంటున్నప్పుడు అనుకోకుండా ఆ బొమ్మ చీ జారి కింద పడిపోయింది. చాలా మామూలు విషయంలా అనిపించొచ్చు, కాని ఇక్కడ కథ మొదలవుతోంది. పాపం, ఆ బొమ్మకు చిన్నగా దెబ్బ తగిలింది. అది చూడగానే రుషిక మనసులో ఒకటే ఆలోచన, ఇప్పుడేం చేయాలి? అమ్మకు నిజం చెప్పాలా, లేక ఏమీ తెలియనట్టు దాచేయాలా? మనందరికీ జీవితంలో ఇలాంటి చిన్న చిన్న సందర్భాలు ఎదురవుతూనే ఉంటాయి కదా. సరిగ్గా ఆ సమయంలో రుషిక మనసులో అబద్ధం చెప్పాలా అనే ప్రశ్న మెదులుతున్నప్పుడు తనకు సహాయం చేయడానికి ఒక స్నేహితుడు వస్తాడు. అతనే చిన్న కృష్ణుడు. ఆయన రుషికాకు ఓ చాలా సులువైన కాని ఎంతో ముఖ్యమైన మాట చెప్తాడు. రుషిక, నిజం చెప్పడమే ధైర్యం. ఎంత గొప్ప మాట కదూ! మనమెప్పుడూ నిజాయితీనే ఒక విధిగా చూస్తాం. కాని ఇక్కడ కృష్ణుడు దాన్ని ధైర్యంతో, మన అంతర్గత బలంతో ముడిపెడుతున్నాడు. అంటే అబద్ధం చెప్పడానికి భయం కావాలి, కాని నిజం చెప్పడానికి ధైర్యం కావాలి. ఆ ధైర్యం వల్ల కలిగే ఫలితమేంటో ఇక్కడ చూడండి. అబద్ధం చెప్పినప్పుడు మనస్సు బరువుగా, ఏదో తెలియని ఆందోళనతో ఉంటుంది. అదే నిజం చెప్తే మనసు తేలికగా, పక్షిలా స్వేచ్ఛగా ఉంటుంది. ఆ భారం దిగిపోతుంది. చిన్న కృష్ణుడి మాటలతో ధైర్యం తెచ్చుకున్న రుషిక వాళ్ళమ్మ దగ్గరికి వెళ్ళి నిజం చెప్పేసింది. మరి అప్పుడేమైంది? అమ్మ తిట్టలేదు, శిక్షించలేదు. పైగా తన కూతురు నిజాయితీకి గర్వంగా ఓ కౌగిలింతిచ్చింది. ఆ క్షణంలో రుషిక హృదయం ఓ పువ్వులా వికసించింది.
చూశారా, ఈ కథ మొత్తం సారాంశం ఈ ఒక్క చిన్న మాటలో ఉంది. నిజం చెప్పాలి, కోపం వద్దు. ఇది గుర్తుంచుకుంటే చాలు, మనసు తేలికగా ప్రశాంతంగా ఉంటుంది. ఇదే మనం మొదటి పాఠం. సరే, ఇప్పుడు మనం రెండవ ముఖ్యమైన సద్గుణం వైపు వెళ్దాం. అదే క్షమ. క్షమించడం అనేది ఒక బలహీనత కాదు, అదొక సూపర్ పవర్ అని ఈ కథ మనకు చెబుతుంది. ఎలాగో చూద్దాం. మరో సందర్భంలో రుషికా స్నేహితురాలు ఆడుకుంటూ పొరపాటున తన బొమ్మను పగలగొట్టేసింది. అంతే, రుషికాకు పట్టరాని కోపం వచ్చేసింది. ఎవరికైనా అంతే కదా, మనకు ఇష్టమైన వస్తువు పాడైతే వెంటనే కోపం వచ్చేస్తుంది. మళ్ళీ అదే స్నేహితుడు చిన్న కృష్ణుడు ప్రత్యక్షమయ్యాడు. రుషిక కోపాన్ని చూసి ఈసారి ఆమెకు మరో కొత్త పాఠం చెప్పడానికి వచ్చాడు. ఆయనేమన్నాడంటే, రుషిక, క్షమించడమే నిజమైన బలం. ఆలోచించండి. కోపంతో ప్రతీకారం తీర్చుకోవడం సులభం, కాని ఆ కోపాన్ని పక్కన పెట్టి క్షమించడానికే అసలైన బలం కావాలి. అది బలహీనత అస్సలు కాదు. ఆ మాట వినగానే రుషికా ఒక్క క్షణం ఆగి లోతుగా శ్వాస తీసుకుంది. తన స్నేహితురాలని క్షమించేసింది. ఆ క్షమతో వాళ్ల మధ్య ఉన్న కోపం మాయమై స్నేహం మళ్లీ చిగురించింది. ఆ తోట మొత్తం మరింత అందంగా, ఆహ్లాదంగా మారిపోయినట్టు అనిపించింది. సో ఈ రెండవ కథ నుండి మనం నేర్చుకోవలసిన మంత్రం కూడా చాలా సులభం. కొట్టకూడదు, క్షమించాలి. ఇతరులలో శారీరకంగా గాని మాటలతో గాని బాధపెట్టకూడదు. పొరపాటు జరిగితే క్షమించాలి. ఇది కోపాన్ని తగ్గించి మనశ్శాంతినిస్తుంది. సరే, మనం ఇప్పటివరకు సత్యం, క్షమ ఈ రెండు సద్గుణాల గురించి తెలుసుకున్నాం కదా. మరి ఈ రెండిటికీ సంబంధం ఏంటి? ఈ రెండు కలిసి మనకు ఎలా అసలైన బహుమతిని, అంటే మనశ్శాంతిని ఇస్తాయో ఇప్పుడు చూద్దాం. అసలు శాంతి అంటే ఏంటి? బయట నిశ్శబ్దంగా ఉండటం కాదు, మనసు లోపల ప్రశాంతంగా ఉండటం. అబద్ధమనే భారం, కోపమనే మంట, ఈ రెండూ లేనప్పుడు మనసులో కలిగే ఆ తేలికైన స్థితినే శాంతి అంటాం. ఇది మన చేతుల వల్లే సాధ్యమవుతుంది. చూశారు కదా, ఆ కథలు మనకు ఎంత స్పష్టంగా చెప్పాయో. మనం నిజం చెప్పినప్పుడు మన హృదయం తేలికపడుతుంది. మనం ఇతరులను క్షమించినప్పుడు మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈ రెండు పనులు చేస్తేనే మనకు అసలైన శాంతి దొరుకుతుంది. ఇదిగో, ఇక్కడ ఆనందానికి దారి చూపే ఒక సరళమైన మ్యాప్ ఉంది. చూడండి, మొదటి మెట్టు సత్యాన్ని ఆచరించడం, రెండవది క్షమించడం. ఈ రెండూ చేసినప్పుడు మనకు శాంతి లభిస్తుంది. శాంతి ఉన్నచోట ఆనందం దానంతటదే వస్తుంది. ఎంత సింపుల్ కదా! దీన్నే మనం ఒక లెక్కలా కూడా చెప్పుకోవచ్చు. సంతోషకరమైన హృదయం కోసం సూత్రమేంటంటే నిజం ప్లస్ శాంతి is equals to ఆనందం. నిజం మనస్సును తేలికపరిచి శాంతిని ఇస్తుంది. ఆ శాంతే నిజమైన ఆనందానికి పునాది.
సరే, ఇదంతా వినడానికి చాలా బావుంది. కానీ ఈ గొప్ప జ్ఞానాన్ని మనం రోజూ పాటించటం ఎలా? కేవలం తెలుసుకోవటం కాదు, ఆచరించడంలోనే దీని అసలైన విలువ ఉంది. ప్రాచీన జ్ఞానాన్ని మన నేటి జీవితంలోకి ఎలా తీసుకురావాలో చూద్దాం. అయితే మనం ప్రతిరోజూ మనస్సుని ప్రశాంతంగా ఉంచుకోవడానికి ఏం చెయ్యాలి? ఇదిగో కొన్ని సులభమైన చిట్కాలు. మొదటిది, మనసును తేలికగా ఉంచుకోవడానికి ఎప్పుడూ నిజాన్ని ఎంచుకోవాలి. రెండవది, మన బలాన్ని తెలుసుకోవడానికి క్షమను ఎంచుకోవాలి. ఇక కోపమొచ్చినప్పుడు ఒక్క క్షణమాగి నెమ్మదిగా శ్వాస తీసుకోవాలి. గుర్తుంచుకోండి, మనం తీసుకునే ఇలాంటి చిన్న చిన్న నిర్ణయాలే మన జీవితంలో గొప్ప శాంతికి కారణమవుతాయి. చివరగా మనందరం ఆలోచించుకోవాల్సిన ఒక ప్రశ్న. ఈరోజు మన జీవితంలో సత్యాన్ని పలకడానికి లేదా ఒకరిని క్షమించడానికి ఏ చిన్న అవకాశం దొరుకుతుంది? ఎందుకంటే శాంతి అనేది ఎప్పుడో భవిష్యత్తులో దొరికేది కాదు. అది మనం తీసుకునే ప్రతి చిన్న నిర్ణయంలో, ప్రతి క్షణంలోనే ఉంది.